ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? మేల్కొని ఈ యూట్యూబ్ పరిచయంలో, మొబైల్ పరిచయంలో మీరు పాల్గొని దేవుని మాటలు, దేవుని వాక్యాన్ని వినాలని ప్రభు పేరట, ప్రభు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మరి నిన్నటి దినాన రిబ్కా మరి ఎంతో పరిచర్య చేసింది. ఎలియాజరుకును పనివారికి ఒంటెలకును నీళ్లు సంతృప్తిగా ఇచ్చినట్లుగా మనం చూచాం. నిజమే పిల్లరా, మరి దేవుని యొక్క సన్నిధిలో మనం పెరిగినప్పుడు, ఆత్మీయతలో మనం పెరుగుతున్నప్పుడు దేవుడు మనకు మంచి మనస్సును దేవుడు మనకిస్తాడు, మంచి ఆలోచన దేవుడు మనకిస్తాడు, మంచి ప్రేరేపణ దేవుడు మనకిస్తాడు. ఇలా దానిని బట్టి రిబ్కా వారికి పరిచర్య చేసినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. ఇదే ఆది కాండం 24వ అధ్యాయంలో మనం చూస్తే చాలా శ్రేష్టమైన మాటలు ప్రియులారా, చాలా అమూల్యమైన మాటలను మనం జ్ఞాపకం చేస్తాం. ఆమె చేసిన పరిచర్యను బట్టి ఎలియాజరు మనసులో ఒక తీర్మానం చేసుకున్నాడు. అదేంటి అంటే, నా యజమాని కుమారునకు ఈమె భార్య కావాలి. ఎంత మంచి ఆలోచన అండి, ఎంత మంచి ఉద్దేశం పిల్లరా. ఈమె చిన్నది, బహు చక్కనిది, అంత మాత్రమే కాదు, ఈమె కన్యక అని ఎలియాజరు గమనించాడు. ఏ పురుషుని ఎరగనిది అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే అంత పరిశుద్ధురాలు, అంత పవిత్రురాలు, అంత యోగ్యురాలు ప్రియులారా. కాబట్టే ఎలియాజరు ఆమెను అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకుకు భార్య చేయటానికి ఇష్టపడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పిల్లరా, అబ్రహాము ఇంటి నుండి ఎలియాజరు బయలుదేరి వస్తున్న సమయంలో ఎవరైతే వారికి పరిచర్య చేస్తారో ఆమె నా యజమాని కుమారునికి భార్యగా ఏర్పాటు చేస్తాను అనుకున్నాడు. అనుకుని దాంతో పాటు బయలుదేరి వస్తూ వస్తూనే ఎండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, విలువ కలిగినటువంటి వస్త్రాలను తీసుకొని వచ్చినట్లుగా దేవుని వాక్యములో దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదే 24వ అధ్యాయంలో మనం గమనం చేస్తే 50 నుంచి మనం ఆలోచన చేస్తే మరి అన్ని ఆభరణాలు తీసుకొని వచ్చి చక్కని పరిచర్య చేసినటువంటి పిల్లరా రిబ్కాకు అలంకరించినట్లుగా ఆమె చేతులకు గాజులు, అలాగే మెడలోకి ప్రియుల నగలు అన్నీ అన్నీ.
ఇచ్చినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ఇవన్నీ ఇవ్వటానికి కారణం ఏంది అంటే వడంబడిక, సిద్ధపాటు. ఇక దీనిలో లోకము కానీ లోక సంబంధమైంది కానీ ఏది ఇన్వాల్వ్ అవటానికి రావటానికి ఎలియాజరు ఇష్టపడలేదు. ఎందుకంటే ఆమె చేసిన పరిచర్య అంత విలువైనది, ఆమె చేసిన పరిచర్య అంత మహిమ కలిగినదిగా ఎలియాజరు గమనించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. పిల్లరా, మనం గమనం చేస్తే రిబ్కా పరిచర్య చేయటమే కాదు, లోబడటమే కాదు, విధేయత చూయించటమే కాదు. పిల్లరా, ఎలియాజరు ఇచ్చినటువంటి బంగారు ఆభరణాలు, ఎండి ఆభరణాలు, విలువ కలిగినటువంటి వస్త్రాలను మనం ఇదే అధ్యాయంలో మనం చూస్తే అవన్నీ ఎలియాజరు ఇచ్చాడు. రిబ్కాను తీసుకుని వెళుతున్న సమయంలో పిల్లరా, శరీర సంబంధమైంది నాకు అక్కరలేదు, లోక సంబంధమైంది నాకు అక్కరలేదు, వెలుపటి అలంకరణ నాకు అక్కరలేదు అని ఆవరణాలన్నీ తీసేసింది పిల్లరా. తీసివేసి ఒక వృక్షము క్రింద, చెట్టు క్రింద వాటిని పాతి పెట్టింది, వాటిని తీసివేసింది. కారణం ఏంది అంటే ఇకలోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి నాకు అవసరం లేదు. ఈ రోజున చాలామంది భక్తిగా ఉంటారు, కానీ తీసివేసుకోవలసినవి తీసివేసుకోరండి. లోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి వదులుకోలేరు, వదులుకోలేరు. చాలామంది వాక్యాన్ని వింటారు, కానీ వాక్యానుసారముగా నడవలేరు. పరిచర్య చేస్తారు, కానీ వాక్య ప్రకారమైనటువంటి ఆత్మీయ జీవితంలో వారి జీవితాన్ని కొనసాగించలేరు. కారణం ఏంటి అంటే లోక సంబంధమైన అలంకారానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు, ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు, ఎక్కువ ప్రియులరా దాని మీద మనస్సును ఉంచువారుగా ఉంటారు. రిబ్కాలో గొప్ప లక్షణం ఏంటి అంటే పరిచర్య చేసే లక్షణం, తగ్గింపు కలిగినటువంటి లక్షణం, విధేయత కలిగినటువంటి లక్షణం, పిల్లరా ఆత్మీయత కలిగినటువంటి లక్షణం రిబ్కాలో ఉంది పిల్లరా. దానితో పాటు ఇంకొక అద్భుతమైన లక్షణం ఏం తెలుసా? ఇకలోక సంబంధమైనవి నాకు అక్కరలేదు.
ఈరోజు చాలామంది పిల్లరా శరీర సంబంధమైన వాటిని అలంకరించుకోవడానికే ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు, ధనాన్ని వృధాగా ఖర్చు పెడుతున్నారు. ఈ లోక సంబంధమైన అలంకారం కోసమే ఇలువైన సమయాన్ని వ్యర్థపుచ్చుతున్నారు పిల్లరా, నిష్ప్రయోజనం చేస్తా ఉన్నారు. కానీ రిబ్కా దాని కొరకు సమయాన్ని హెచ్చించడానికి ఇష్టపడలేదు. దాని కొరకు పిల్లరా ధనాన్ని హెచ్చించడానికి ఇష్టపడలేదు. రిబ్కా సమయం అంతా కూడా దేవుని దగ్గర గడపడానికి ఇష్టపడింది, దేవుని దగ్గర హెచ్చించడానికి ఇష్టపడింది. ఆత్మ సంబంధమైన కుటుంబము కొరకు, ఆత్మ సంబంధమైన భర్త కొరకు, ఆత్మీయ సంబంధమైనటువంటి పనివారి కొరకు పిల్లరా ప్రార్థించడానికి ఆమె సమయాన్ని కేటాయించినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం పిల్లరా. అమ్మ బాబు, దేవుని కొరకు మనము ఆత్మ సంబంధముగా జీవించే ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉండాలని రిబ్కా ద్వారా మనం పాఠం నేర్చుకుంటున్నాం. మన జీవితంలో ఆత్మ సంబంధమైనటువంటి విలువలు కలిగి ఉండాలని ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా మనం ఉన్నట్లయితే దేవుడు మనలను బహుగా ఆశీర్వదిస్తాడు, దేవుడు మనలను బహుగా దీవించువాడుగా ఉంటాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇకలోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి పిల్లర వ్యర్థమైనవి మనము తీసివేసి ఇక మీద ఎన్నటికీ కనబడకుండా వాటిని పాతి పెట్టు వారముగా ఉండాలి. అందుకని 1 కొరింథీ రాసిన పత్రికలో చక్కని మాట దేవుడు జ్ఞాపకం చేస్తాడు. పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. బాబు, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. పిల్లరా, శరీర సంబంధమైనటువంటి బంగారం మీద కానీ, ఎండి మీద కానీ, విలువైన దుస్తుల మీద కానీ రిబ్కా మనసు పెట్టలేదు. కారణం ఏంటి అంటే అది దైవభక్తి కాదు. మరి ఏంది అంటే అవన్నీ ప్రక్కన పడివేసి, అవన్నీ తీసివేసి, వాటన్నిటిని పాతి పెట్టివేసి సంతృప్తి కలిగిన దైవభక్తిలో రిబ్కా జీవించడానికి తీర్మానం చేసుకుంది. సహోదరా సహోదరి, నువ్వు ఎలాగున్నావు? సంతృప్తి కలిగిన దైవభక్తి నీలోకి రావాలి అంటే విలువైన వాటి మీద మనసు పెట్టకూడదు. ఈ లోకంలో విలువైంది ఏంది అంటే బంగారము, ఎండి పిల్లరా.
వజ్రములు, వైడూర్యములు ఇవి కాదండి, అవి కాదు. వాటికంటే విలువైనది దేవుని వాక్యము ప్రియులారా, దేవుని మాటలు ప్రియులారా. దేవుని వాక్యము శ్రేష్టమైనది. దేవుని వాక్యము ప్రియులారా విలువైనది. అది రత్నముల కంటే విలువైనది ప్రియులారా. రిబ్కా దేనికి ప్రాముఖ్యత ఇచ్చింది అంటే దేవుని వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చింది, దేవుని మాటకు ప్రాముఖ్యత ఇచ్చింది, దేవుని చిత్తానికి ప్రాముఖ్యత ఇచ్చింది, పరిచర్య చేయడానికి ప్రాముఖ్యత ఇచ్చింది, దేవుని పిల్లలను ప్రియులరా ఇంట చేర్చుకోవడానికి, దేవుని పిల్లలకు ప్రియులరా పరిచర్య చేయడానికి ప్రాముఖ్యత ఇచ్చింది. కాబట్టి సంతృప్తి కలిగిన దైవభక్తి. అంత ప్రాముఖ్యత ఇచ్చిన రిబ్కా బంగారంలో పడిపోయినా, వెండి ఆభరణాలతో పడిపోయినా, వస్త్రంలో పడిపోయినప్పటికి కూడా ఆమె భక్తి నిష్ప్రయోజనమై ఉండేదేమో. కానీ పిల్లరా, వాటికి పడకుండా, వాటి మీద మనసు పెట్టకుండా వాటిని విసర్జించేసింది, వాటిని తీసివేసుకుంది, వాటిని త్రోసివేసుకుంది. దైవభక్తిలో, సంతృప్తి కలిగిన దైవభక్తిలో రిబ్కా జీవించినట్లుగా దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి ఏంది అంటే, ఒకటి పరిచర్య చేయటం, తగ్గించుకోవటం, విధేయత కలిగి ఉండటం, దేవుని పిల్లల పట్ల ప్రేమ కలిగి జీవించటం. రెండవది పిల్లరా, సంతృప్తి గల దైవభక్తి ఎక్కడుంటుందంటే బంగారములోను వెండిలోను విలువైన వస్త్రాల్లో ఉండదు. కానీ పిల్లరా, దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో, దేవుని సమూహములో, దేవుని యొక్క సహవాసము కలిగినటువంటి పిల్లలతో ఉన్నప్పుడు ఎంత సంతృప్తి ఉంటుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనము దేవునిలో, దేవునితో ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనము కలిగి జీవించు వారముగా ఉండాలి అంటే శరీర సంబంధమైనవి ప్రక్కన పెట్టాలి, శరీర సంబంధమైనవి దూరం చేసుకోవాలి. శరీర సంబంధమైన నాకు అక్కరలేదు, నాకు అక్కరలేదు, నాకు అవసరం లేదు. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అదే అపోస్తలుడు పౌలు గారు అంటాడు, నాకు పిల్లరా సువార్తకు దేవునికి ఆటంకము కలిగించే ఏది కూడా నాకు అవసరం లేదు. వాటిని నేను పెంటతో ఎంచుకున్నాను, నేను వ్యర్థమైన వాటిగా ఎంచుకున్నాను, వాటిని నేను విసర్జించాను.
అదే మనసు రిబ్కాలో మనం చూస్తున్నాం పిల్లరా. బంగారాన్ని, వెండిని, విలువైన వస్త్రములను ప్రక్కన పెట్టేసింది. దేవుని సహవాసం నాకు కావాలి, దేవుని సన్నిధి నాకు కావాలి, సంతృప్తి కలిగిన దైవభక్తి, సంతృప్తి కలిగిన దైవభక్తి నువ్వు కలిగి ఉండాలి అంటే లోకవైపు చూడబాకు, విలువైనటువంటి ఆ ప్రియులరా వస్త్రముల వైపు, విలువైనటువంటి ఆభరణముల వైపు చూడబాకండి. నీ కొరకు సిలువేయబడినటువంటి, నీ కొరకు రక్తమును కార్చినటువంటి, నీ కొరకు గాయపరచబడినటువంటి, నీ కొరకు ఆకారమును, స్వరూపాన్ని, సొగసును కోల్పోయినటువంటి, మూడు మ్రేకుల మధ్య వేలాడ తీయబడినటువంటి యేసు క్రీస్తు వారి వైపు నువ్వు చూచినట్లయితే సంతృప్తి కలిగిన దైవభక్తి పిల్లరా, సంతృప్తి కలిగిన దైవభక్తి నువ్వు కలిగి ఉంటావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రభునందు పిల్లరా, నేను ముగించబోతున్నాను. మనము దేవునిలో ఆత్మీయతలో మనము జీవించు వారముగా మనం ఉండాలి అంటే వ్యర్థమైనవి మనము తీసివేసుకోవాలి. పిల్లరా, వాక్యానికి వ్యతిరేకమైనవి మనం తీసివేసుకోవాలి. సంఘమునకు అయిష్టమైనవి మనం తీసివేసుకోవాలి. అవి మనలో ఉండటానికి దేవుడు ఏమాత్రం ఇష్టపడడు. కాబట్టి నువ్వు కూడా ఇష్టపడబాకు, నువ్వు కూడా వాటిని ప్రేమించబాకు. దేవుని సహవాసంలో, దేవుని సన్నిధిలో నువ్వు జీవించినట్లయితే, జీవించడానికి నువ్వు ఇష్టపడినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు అని దేవుని వాక్యము దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు పిల్లరా, మనం ప్రభు కొరకు ఆత్మ సంబంధమైన జీవితంలో మనం జీవిద్దాం. విశ్వాస సంబంధమైన జీవితంలో మనం జీవిద్దాం. దేవుని కొరకు పిల్లల భక్తి కలిగి మనం జీవిద్దాం. అప్పుడే సంతృప్తి కలిగినటువంటి దైవభక్తి. 1 తిమోతి 6వ అధ్యాయం 6వ వచనం పిల్లరా నీ జీవితంలో నెరవేర్చబడుతుంది అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అమ్మ బాబు, సంఘములో, సమాజంలో ఆత్మీయతను మనం కలిగి జీవించు వారముగా ఉండాలి అంటే ఒకటి లేదా వ్యర్థమైనటువంటి బంగారాన్ని, ఎండిని, విలువ కలిగిన వాటి అన్నిటిని తీసివేసుకొని, దూరం చేసుకొని ఎక్కువ సమయం దేవుని కొరకు మనం గడిపినట్లయితే, ఎక్కువ సమయం దేవుని కొరకు మనం కనిపెట్టినట్లయితే, లేదా నీ యొక్క ఉన్నటువంటి ఎక్కువ సమయాన్ని ప్రభువుకు అర్పించినట్లయితే సంతృప్తి కలిగిన దైవభక్తిని నువ్వు కలిగి ఉంటావు, నువ్వు జీవిస్తావు అని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరికీ దీవించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారముగా జీవించినట్లుగా మీరు సహాయం చేయమని, మీ కృపలో మీరు ఎత్తిపట్టి వర్ధిల్లింపచేయమని, భద్రపరచమని, తోడుగా ఉండండి. ఈ మొబైల్ పరిచర్యలో ప్రభువా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ప్రభువా, అనేకులకు ఫార్వర్డ్ చేస్తున్న ప్రతి బిడ్డను ప్రభువా మీరు ఆశీర్వదించి దీవించండి. మాకు ఇచ్చిన సంఘాలను, పరిచర్యను, ఈ మొబైల్ పరిచర్య కుటుంబీకులను మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని, తోడుగా ఉండి సహాయం చేయమని యేసులో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, మరి సంఘాల కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. సంఘాలను, పరిచర్యను దేవుడు దీవించి ఆయన కృపలో బలపరచునట్లుగా మీ అందరి ప్రార్థనలు మీరు అందరూ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాను. పిల్లరా, మరి ఈరోజు మరి చర్చి పైన సండే స్కూల్ పరిచర్య కొరకు మరి ఒక బిల్డింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి రాత్రంతా వర్షం పడతా ఉంది. మరి మంచి వాతావరణాన్ని దేవుడు అనుకూలపరిచినట్లుగా ఈరోజు స్లాబ్ విషయంలో ఎక్కడ తొందర లేకుండా, ఎక్కడ ఒడిదుడుకులు లేకుండా దేవుడు మంచి వాతావరణాన్ని అనుకూలపరిచి దేవుడు సహాయం చేయనట్లుగాను, పనివారిని అందరినీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని వారికి కూడా దేవుని కృప, దేవుని కాపుదల దేవుడు తోడుగా ఉంచినట్లుగా మీరందరూ ప్రార్థన చేయండి. మా సంఘాలు, పరిచర్యలు దేవుడు ఆశీర్వదించినట్లు మీరు ప్రార్థన చేయండి. అలాగే మీకోసం, మీ కుటుంబాల కోసం, మీ పిల్లల కోసం, ఈ మొబైల్ పరిచర్య కొరకు మేమందరం ప్రార్థన చేస్తా ఉన్నాం. మా సంఘం అంతా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంది. పిల్లరా, మరి ఎక్కడికి ప్రార్థన వెళ్ళకపోతే రండి, పరిచర్యలో పాల్గొనండి. ఆదివారాలు ఆరాధనలో పాల్గొనండి. శుక్రవారం ఉపవాస ప్రార్థనలో పాల్గొనండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధం ప్రార్థించిన ప్రతి అంశమునకును కూడిన మనందరికీ ఆయన రాకడ వరకు తోడి నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్.